హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనకి చెస్ట్ లూజ్ కొలిచేటప్పుడు కొన్ని కొన్ని డౌట్స్ అనేవి బిగినర్స్లో ఇంకా ఉన్నాయండి. మన ఛానల్లో ఎప్పుడూ కూడా blouse పర్ఫెక్ట్గా మీకు కుదరాలి అంటే చెస్ట్ సైజు అదే మనకి blouse సైజ్ అని నేను చాలాసార్లు చెప్తూ వచ్చాను. అలాగే నేను ఎప్పుడు కూడా blouse కటింగ్స్ అనేవి నేర్పిస్తూ ఉంటాను. అంటే నడుం కొలత అన్నది వేరండి. మీకు నా మన ఛానల్లోని ఒక ఎగ్జామ్ అని కండక్ట్ చేశాను, ఎన్నో వేల మంది మనకి పార్టిసిపేట్ చేశారు ఆ ఛా ఆ వీడియోకి. వాళ్ళ చెస్ట్ లూజు నడుం లూజు కూడా కొలిచి పెట్టమన్నాను. అప్పుడు ఏమైందంటే thirty six, thirty eight, forty size ఉన్న వాళ్ళకు కూడా నడుము అన్నది థర్టీ టూయే ఉంటుంది. అంటే నడుము బట్టి మనకి blouse సైజ్ అన్నది రాదు. చెస్ట్ లూజు చెస్ట్ లూజే, నడుం లూజు నడుం లూజే, రెండు కంపల్సరీగా ఉండాలి. చెస్ట్ లూజ్ని బట్టి blouse కటింగ్ చేసిన తర్వాత లూజు టైటు అయితే మార్చుకోవచ్చు, కానీ నడుమును బట్టి మనం కటింగ్ చేసిన తర్వాత చెస్ట్ లూజ్ కనుక హెవీ అయిపోతే, టైట్ అయిపోతే కనుక blouse అన్నది పాడైపోద్ది. అది ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటూ వస్తుంది. కాకపోతే మరి చెస్ట్ లూజ్ తీసేటప్పుడు పర్ఫెక్ట్గా మీకు మీ దగ్గర blouse పర్ఫెక్ట్గా ఉన్న బ్లౌజ్ని చెస్ట్ లూజ్ తీయడం అన్నది చాలా ఈజీ. అలాగే ఒకవేళ కస్టమర్స్ మీరు blouse స్టిచ్చింగ్ చేయడానికి వాళ్ళు ఏమైనా ఆది blouse అన్నది మీకు ఏమైనా ఇచ్చినట్టయితే కనుక చాలా కాంప్లికేట్స్ ఉంటాయండి. నేనైతే బాడీ మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటాను. నేను ఎక్కువగానే ఈ ఆది బ్లౌజుల్లోంచి నేను అంటే వాళ్ళు ఇస్తే ఓకే, నడుం లూజ్ అన్నా హ్యాండ్ లూజ్ అన్నా ఏదైనా సరే మనకి డౌట్ వచ్చినప్పుడు ఆది బ్లౌజ్లోంచి చూసుకోవడానికి ఉంటుంది. అలాగే మనకి పర్ఫెక్ట్గా ఏంటంటే బాడీ మెజర్మెంట్స్ కూడా తీసుకుని రెండింటిని టాలీ చేసుకుని మనం ఒక్కసారి ఒక్క ఒకే ఒక్క బ్లౌజ్కి మనం స్టిచ్చింగ్ చేసి వాళ్ళు పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు చేస్తే మనకి కొలతలు అనేవి పర్ఫెక్ట్గా తెలిసిపోతాయి. సరేనండి. కానీ మరి కొలతలు తీసేటప్పుడే ఫస్ట్ మనకి బ్రేక్ అన్నది వస్తుంది. నిన్న ఎవరో ఒక మన వీడియోలోని మనకి కామెంట్ చేశారు ఏంటంటే హుక్ బెల్ట్లు ఐ బెల్ట్లు దూరంగా ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ చెస్ట్ లూజ్ తీసుకోమంటున్నారు కదా, అప్పుడు ఇక్కడ ఇంకా ఎక్కువైపోద్ది కదా అండి అని. ఖచ్చితంగా ఎక్కువైపోద్ది అండి. మీకు వచ్చిన డౌట్ అన్నది కరెక్టే. జెన్యున్గానే మనకి ప్రాబ్లమ్ని ఫేస్ చేసే వాళ్ళకి వచ్చే డౌట్స్ ఏంటనేది నాకు చాలా ఈజీగా అర్థమైపోద్దండి. ఎందుకంటే నేను టైలరింగ్ నేర్పిస్తాను, క్లాసెస్ చేస్తాను కాబట్టి నాకు అన్నీ తెలుస్తాయి. కాబట్టి మీకు వచ్చిన డౌట్ అన్నది హండ్రెడ్ పర్సెంటేజ్ కరెక్టే. మరి ఈ ప్రాబ్లం గురించి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఈ blouse అన్నది మనకి వచ్చింది. ఇప్పుడు ఈ సైజుని నేను blouse కటింగ్ చేయాలి. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకోలేదు. మరి ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఎలా సైజ్ అన్నది ఎలా తీసుకోవాలి? ఫస్ట్ సైజు దగ్గరే డౌట్ వస్తుంది. చెస్ట్ లూజ్ మీరు పర్ఫెక్ట్గా తీసారా, blouse అంతా పర్ఫెక్ట్గా కుదిరిపోద్ది. సరేనండి. ఏదైనా సరే నేను ఎప్పుడూ చెప్తుంది ఏంటంటే ఒక సైజు ఎక్కువన్నా కట్ కటింగ్ చేసి స్టిచ్ చేయొచ్చు, కానీ తక్కువ కటింగ్ చేసి స్టిచ్ చేసారా మనకి ఖర్చులు తగ్గినాయా blouse పాడైపోయినట్టే. సరేనండి. ఆ పొరపాట్లు చేయకూడదు. లూజ్ అన్నా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ టైట్ మాత్రం ఎప్పుడు చేయకూడదు. అదొక్కటి మాత్రం మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇలాగ హుక్ బెల్ట్లు ఐ బెల్ట్లు ఏమవుతుందంటే అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే కనుక మనం అంతాని లెక్క పెట్టుకుని కటింగ్ అవి ఇవన్నీ చేసేసుకుంటాం. డాట్ దగ్గర క్లాత్ ఉందో లేదా అన్నది ఒకటి చూసుకోము. ఇంకొకటి ఏంటంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఈ మొత్తం అంచుల్ని రెండింటిని కలిపి పట్టుకుని ఫిట్టింగ్ చేసేస్తాం అనమాట.
దానివల్ల ఏమవుతుందంటే ఈ ఇక్కడ క్రాస్ కటింగ్ కదా, blouse వేసుకున్నప్పుడు సరిపోద్ది. మరి ఇలా ఇచ్చారు కదండి, వాళ్ళు blouse బాగానే ఉందంటున్నారు అంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి టైట్గా ఇలా హుక్లు పెట్టేటప్పటికి పర్ఫెక్ట్గా బాడీ సెట్ అయిపోద్ది. కానీ ఇప్పుడైతే మాత్రం, ఒకప్పుడు అలా స్టిచ్చింగ్ చేసేవారండి, ఇప్పుడైతే మాత్రం అదేమీ లేదు. ఇంకొకటి లైనింగ్ కూడా నేను వెయ్యొద్దు అని చెప్తూ ఉంటాను, ఐ బెల్ట్కి లైనింగ్ వెయ్యొద్దు అని. చూసారా, లోపల లైనింగ్ మీరు ఎంత బ్లౌజ్ని వాడేటప్పటికి పైకి కలర్ షేడ్ అన్నది అవుతుంది, చూడడానికి చాలా చిరాగ్గా ఉంటుంది. కాబట్టి ఈ ఒరిజినల్ పీస్ని ఐ బెల్ట్కి కూడా వేసుకోమని చెప్తాను, సరేనా. ఇప్పుడు ఈ అరిచేతంత గ్యాప్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మరి చెస్ట్ లూజ్ ఎలా తీయాలి? మనకి ఇక్కడ పద్ధతిగా అయితే మనకి బ్లౌజ్ని మనం ఇలా పెడతాం. ఒక్కొక్కసారి ఫినిషింగ్ లేని బ్లౌజ్ని ఇస్తారు కొంతమంది. ఎందుకు అంటే కనుక వాళ్ళ దగ్గర అంత పర్ఫెక్ట్గా కుదిరిన ఒక్క blouse కూడా ఉండదండి. చాలా లేడీస్ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఎన్ ఎన్నో టైలరింగ్ టైలరింగ్ చేసే వాళ్ళకి ఎంతమందో టైలర్స్కి ఇస్తారనమాట, ఎన్నో బోటిక్లకి ఇస్తారు. అయినా సరే ఒక్క blouse కూడా వాళ్ళకి సెట్ కాదు. ఒక blouse లూజ్ అవుతుంది, ఒక blouse టైట్ అవుతుంది, ఒక blouse ముడతలు వస్తాయి, ఒక బ్లౌజ్కి షోల్డర్ ఫాలింగ్ వస్తుంది, ఏటేటో ప్రాబ్లమ్స్ వస్తాయి. పర్ఫెక్ట్గా blouse స్టిచ్చింగ్ చేసే వాళ్ళు దొరకడం కూడా కష్టమైపోతుంది ఈ రోజుల్లోని. సరేనండి, ఏదో స్టిచ్చింగ్ చేసేసామంటే చేసేసామంతే. ఇప్పుడు ఈ అలాంటి వాళ్ళకి మీరు కరెక్ట్గా మీకు సెట్ అయిన blouse ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వలేరు. అలాంటప్పుడు చూడండి, నాకైతే ఈ blouse ఇచ్చారు, ఒక blouse ఇవ్వండి అంటే ఈ blouse నాకు ఇచ్చారు. మరి ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, స్టిచ్చింగ్ కానీ ఏది కూడా ప్రాపర్ ఫినిషింగ్ అన్నది లేదు. అయినా మనం మాత్రం పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి ఇవ్వాలి. అది అలా ఇవ్వాలి అంటే కనుక ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు చూసారు కదా, I belt హుక్స్ బెల్ట్ మధ్యన ఇంత గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మరి దీన్ని ఎలా తీయాలి అంటే కనుక ఇప్పుడు చూడండి, ఇక్కడ స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్ లైన్ అన్నది లేదు. అయినా పర్వాలేదు, మనకి కావాల్సింది చెస్ట్ లూజ్ తీయాలి, నడుము లూజ్ తీయాలి. మిగతా ఈ ఇది అంటే లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు వచ్చిన ముడతలు అనమాట, ఇవి మనకి సంబంధం లేదు, వాటి వల్ల మనకేమి blouse ఏం పాడవదు, సరేనా. లైనింగ్ మనకి బేస్ ఉంది కాబట్టి మనం ఫస్ట్ సైజ్ తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే కనుక మా నార్మల్గా అయితే కనుక ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా తీసుకోండి, ఎంత వస్తుందో దానికి సగ ఇంకొక అంత కలుపుకుంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మామూలుగా అయితే కనుక అంటే పర్ఫెక్ట్గా ఈ గ్యాప్ ఎక్కువగా లేనప్పుడు అయితే కనుక ఇది నాకు పంతొమ్మిది ఇంచులు వచ్చింది. ఈ పంతొమ్మిదిని ఇలా మనం ఫోల్డింగ్ చేసి మళ్ళీ చూసుకుంటే ముప్పై ఎనిమిది వచ్చింది. అంటే పంతొమ్మిదికి ఇంకొక పంతొమ్మిది కలుపుకుంటే ముప్పై ఐదు, ఈ ముప్పై ఎనిమిది, సరేనండి. అంటే ఈ blouse సైజు ముప్పై ఎనిమిది అని తీసుకుంటాం మామూలుగా మనం అనుకునే పద్ధతులు అయితే. కానీ ఇప్పుడు మరి ఈ గ్యాప్ని ఎలా కవర్ చేయాలి? ఒకటండి, డాట్ ఎక్కువ పెట్టడం వల్ల కొద్దిగా ఈ రెండించి రెండు రెండు వేల గ్యాప్ అన్నది కామన్. ఎందుకంటే ఇక్కడ మనం డాట్స్ వేయడం వల్ల అది ముడుచుకుంటుంది, అది నిజంగా చిన్నది అవ్వలేదు, అది అలా వెళ్ళిందంతే. మనం హుక్ పెట్టేటప్పటికి అనుకున్న సైజుకి వచ్చేస్తుంది. ఈ డాట్ పెట్టడం వల్ల ఈ అన్నిట్లో ఇలా ఇలా దగ్గరికి అయ్యి క్లాత్ ఈ రెండు వేల గ్యాప్ అన్నది కంపల్సరీగా ఉండొచ్చు, దానికేమీ పెద్ద ఏం ప్రాబ్లం కాదు. కానీ ఇలా అరిచేయి అంత గ్యాప్ ఉంటే కనుక, రెండు వేల ప్రాబ్లం ఉంటే కనుక ఇలా చిన్నది ఆ మాత్రం ఈ మాత్రం ఈ మాత్రం గ్యాప్ వచ్చిందనుకోండి, దాన్ని మీరు ఏమీ చూడాల్సిన అవసరం లేదు. ఇది ఇలా ముప్పై ఎనిమిది సైజు blouse అనే మీరు చూసుకోండి. ఇంకొకటి అడిగారు ఏంటంటే ఒక్కొక్కసారి బాగా కుదురుతుందండి, ఒక్కొక్కసారి లూజ్ వస్తుంది, ఒకసారి టైట్ వస్తుంది అని. ఒకటండి, ఆది blouse నుంచి కొలతలు తీసుకుంటే ఎప్పుడు చెప్తానండి, మీకు ఫస్ట్ నుంచి నేను చెప్తున్నాను, కొంతమందికి మాత్రమే పర్ఫెక్ట్ బాడీ ఫిట్టింగ్ అన్నది మీరు చేయగలుగుతారండి. హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు నేర్చుకున్నట్టు కాదు. ఎప్పుడైతే మీరు బాడీ మెజర్మెంట్స్ తీయడం అలవాటు చేసుకుంటారో అప్పుడే మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ అన్నది మీరు టైలర్గా పర్ఫెక్ట్ ప్రొఫెషనల్ టైలర్ అవుతారు. సరేనండి, అదైతే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తానండి. Blouse బాడీ మె blouse measurements తీసుకుని మీరు అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఒకే రకంగా కుట్టివ్వడం అంటే అది జరగని పని. ఎంతకైనా మంచిదని చెప్పేసి బాడీ మెజర్మెంట్స్లోని చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. ఆది blouse నేను ఒక్క సలహా ఇస్తానండి, ఎక్కువగా సోది చెప్తున్నాను అని అనుకోకుండా నేను ఒక్క సలహా ఇస్తాను. బాడీ మెజర్మెంట్స్లోని చెస్ట్ లూజ్ని ఖచ్చితంగా తీయండి, తర్వాత ఆది blouse ఉంచేసుకోండి. మిగతాదంతా హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు, నడుము లూజు అంతా కూడా ఆది blouse నుంచి పెట్టేయండి. చెస్ట్ లూజ్ మీరు అనుకుంటున్నారు కదా, ఇలా తీసాం కదా, టాలీ చేసుకుంటే సరిపోతుందా లేదా అని బాడీ మెజర్మెంట్ తీసినప్పుడు వచ్చిన నెంబరే మీరు కటింగ్ చేయండి. సరేనా, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. సరేనండి, స్టార్టింగ్లోనే అలాగే చేయాలి. ఆ తర్వాత తర్వాత అన్ని కొలతలు కూడా బాడీ మెజర్మెంట్స్ తీసుకుని కటింగ్ చేయడం నేర్చుకోవాలి. సరేనా, అదొక టిప్ అనమాట. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ప్రాబ్లం అన్నది అరిచేయి అంత వెడల్పు వస్తే కంపల్సరీగా మనం మార్చుకోవాలి. ఇది ఎలా మార్చుకోవాలి అంటే పక్కన రాస్తాను చూడండి. మనం బ్యాక్ సైడు పంతొమ్మిది ఇంచీలు వచ్చింది, సరేనా. ఇది ఇప్పుడు దీనికి హుక్ వైపు చూసుకోండి. ఇలా పెట్టినప్పుడు ఇలా పెట్టినప్పుడు ఈ చంక దగ్గర నుంచి హుక్ దగ్గరికి చూసుకోండి. ఈ చంక దగ్గర నుంచి హుక్ వరకు చూ ఇలా ఇలా హుక్ వరకు మాత్రమే చూసుకుంటే ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నరకి మరి ఇటువైపు కూడా సేమ్ అంతే ఉంటుంది కదా, ఎనిమిదిన్నరకి ఇంకొక ఎనిమిదిన్నర కలపండి, పదిహేడు ఇంచీలు వచ్చింది, పదిహేడు. సరేనా, ఈ తొమ్మిదికి ఏడు కలిపితే పదహారు. సరేనా, ఈ రెండుకి ఒకటి కలిపితే మూడు, ముప్పై ఆరు. ఈ blouse సైజు ముప్పై ఆరు. మామూలుగా బ్యాక్ సైడ్ అంతా కలిపితే ముప్పై ఎనిమిది వచ్చింది. ఇది రాంగ్ అనమాట. ఇప్పుడు మీరు పర్ఫెక్ట్గా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే థర్టీ సిక్స్ సైజుకి blouse కటింగ్ చేస్తే ఇది సరిపోద్ది. సరేనండి, నార్మల్గా ఈ హుక్ బెల్ట్ I belt మధ్యన పెద్ద ఎక్కువ గ్యాప్ లేదు, రెండు వేలు మాత్రమే ఉంది అనుకుంటే కనుక ఈ blouse థర్టీ ఎయిట్ సైజే. ఇంత గ్యాప్ వచ్చేసింది కాబట్టి ఈ హుక్ బెల్ట్ ఉంది చూసారా, ఇక్కడ నుంచి కొలుచుకుంటారు. ఇక్కడ నుంచి కొలుచుకుని దీని ఇదే ఇంతే I belt కూడా ఉంటుంది కాబట్టి అంతే ఉంటుంది కాబట్టి సేమ్ అంతే ఇంకొక అంత కలుపుకోవాలి. I belt వైపు లెక్క చూడకండి, హుక్ బెల్ట్ వైపు కొలత కొలుచుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ కొలత కొలుచుకుని దానికి ఇంకొక అంత కలుపుతారు. నాకు పదిహేడు వచ్చింది. బ్యాక్ సైడ్ అంతా పంతొమ్మిది, పంతొమ్మిదికి పదిహేడు కలిపితే ముప్పై ఆరు వచ్చింది. అంటే ఈ blouse సైజు ముప్పై ఆరు. అర్థమైందా? ఇలా తీసుకుని ఈ థర్టీ సిక్స్ సైజుకి మీరు blouse కటింగ్ చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇంకో డౌట్ ఏమొచ్చిందంటే ఒకరికి ఒక ఒకలాగా ఇంకొకరికి ఒకలాగా వచ్చిందంటే ఒక ట్రిప్ చెప్పాను కదా మీకు, అది పాటించండి. ఇంకొకటి ఏంటంటే ఇలా మనం పెట్టినప్పుడు షోల్డరు సాధారణంగా మనకి ఇటువైపుకు ఉండేటట్టే చూసుకోండి. కొన్ని కొన్ని బ్లౌజులకి చూస్తున్నారా, ఈ బ్లౌజ్కి ఈ యాంగిల్లోకి వెళ్ళింది ఆటోమేటిక్గా. ఈ blouse అసలు ఎలా ఈ సైడ్ యాంగిల్స్ ఎలా ఫిట్టింగ్ ఉన్నా లేకపోయినా ఇదైతే మాత్రం షోల్డర్ ఫాలింగ్ అన్నది అవ్వదు, మనకి ఆ యాంగిలే తెలిసిపోద్ది. సరేనా? పర్ఫెక్ట్గా blouse స్టిచ్చింగ్ చేశారా లేదా అన్నది. ఒకవేళ మీకు అలా లేకపోయినా ఇలా అందంగా స్ట్రైట్గా తీయండి. సాధ్యమైనంత వరకు ఈ షోల్డర్ అన్నది ఇలా ఉండేటట్టే చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడ ఎక్కడా కూడా నీకు ముడతలు ఉండదు మీరు పరిచిన తర్వాత. ఒకవేళ సపోజ్ మీరు ఇలా పెట్టారే అనుకోండి, ఇలా పెట్టేశారనుకోండి, చూసారా ఇక్కడ మనకి పైకి లెగుస్తుంది, ఇక్కడ పైకి లెగుస్తుంది అంటే మనం పర్ఫెక్ట్గా పెట్టలేదు సైజు పెరిగిపోవడానికి. ఇలా పెడితేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఆటోమేటిక్గా తెలిసిపోద్దండి. ఎక్కడా కూడా ముడతలు లేకుండా ఇలా పెట్టగలిగితే కనుక పెడితేనే చెస్ట్ లూజ్ అన్నది వస్తుంది. అలా చూసుకుని పర్ఫెక్ట్గా పెట్టండి. పావించు అరించు, ఇప్పుడు సపోజ్ మనకి పంతొమ్మిది ఇంచులు ఉంది, పావు తక్కువ పంతొమ్మిది వచ్చిందనుకోండి, పంతొమ్మిదినే లెక్క పెట్టుకోండి. ఒక పావు ఇంచు ఎక్కువైతే కనుక ఇటు పావు ఇటు పావు అర అర అంటే ఒక ఇంచు మనకి సైజు పెరుగుతుంది. పెరగనివ్వండి. వేసుకున్న తర్వాత ఎవరైనా సరే భుజాలు జారకూడదండి, ముడతలు రాకూడదు. లూజు టైటు వస్తే చేయొచ్చు. టైట్ చిన్న టైట్ అయితే పర్వాలేదు, ఒక కుట్టు వేపొచ్చు. అతిట్టుగా టైట్ అయిపోయింది అనుకోండి, ఇంకా blouse అన్నది మీకు అంటే ఖర్చులు ఉంటే పర్లేదు, లేకపోతే ఎలాగన్నా సరే కస్టమర్స్కి నా blouse పాడు చేసేసారు అని అనుకుంటారు, ఎందుకంటే అక్కడ ఖర్చులు తగ్గించేసాం కాబట్టి. అదే మీరు లూజ్ అయ్యిందనుకోండి, ఒక కుట్టు వేస్తే సరిపోద్ది అనమాట, టైట్ అయిపోద్ది. అప్పుడు ఏమవుతుంది, మనం అనుకున్నట్టుగా ఒక ఒక ఇంచు ఎక్కువైంది కదా సరిపోతే సరిపోద్ది. బాడీకి వెళ్ళిన తర్వాత, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత చాలా లూజ్ అయితే ఒక కుట్టు అప్పుడే వేసేసి వెంటనే ఇచ్చేస్తారు. సరేనా? అలాంటి టిప్స్ యూజ్ చేసుకోవాలి కానీ టైట్ అయిపోయే పనులు ఎప్పుడు చేయకూడదు, ఎప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి. సరేనా? ఈ రకంగా చెస్ట్ లూజ్ తీసుకోండి. మీరు ఆ మెథడ్లో ఉపయోగించారంటే చెస్ట్ లూజ్ దగ్గర మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకొక నడుము తీయడం అన్నది చాలామందికి ఏంటంటే ఈజీ అనమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంచి టేప్ పట్టుకుని ఇదంతా ఎంత ఉందో కొలుచుకోవడం ఈజీ. ఈ ఈజీతనాన్ని చూసి చాలామంది క్యాచ్ చేసుకుంటున్నారు బయటన టైలరింగ్ నేర్పించేవాళ్ళు. ఎందుకంటే ఇలా చూసుకుని దీనికి ఇన్ని ఇంచులు కలుపుకుంటూ అన్ని ఇంచులు కలుపుకుంటూ ఉంటే నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. అబ్బో ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి పాపం ప్రయత్నిస్తారు. కటింగ్ చేయడమే చేయడమే తప్ప పర్ఫెక్ట్ ఎప్పటికీ కారు. నేనైతే హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్తున్నానండి, అది మీకోసమే చెప్తున్నాను. కష్టమైనా సరే ప్రాపర్ పద్ధతి నేర్చుకున్నారు అంటే మీకు మీరే పర్ఫెక్ట్ అవుతారు, నాకన్నా మంచి టైలర్ అవుతారు. సరేనా? వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.